July twenty first Guru Purnima కదండి. అయితే మన సబ్స్క్రైబర్స్లో చాలామందికి తెలుసు, మా ఇంటికి దగ్గరలో ఉండే బాబా టెంపుల్కి వెళ్ళి గురు పౌర్ణమికి ముందుగా నేను అన్ని సేవల్లో కూడా పాల్గొంటాను. అయితే లాస్ట్ ఇయర్ అయితే నేను ఏ సేవలో కూడా పాల్గొనలేకపోయానండి. ఎందుకంటే ఆ టైంలో నాకు సర్జరీ అవ్వడం వల్ల నేను ఏ సేవకి అటెండ్ అవ్వలేకపోయాను. అలాగే బాబా దర్శనానికి కూడా నేను నోచుకోలేదు. ఆ ఇయర్ అయితే నేను చాలా బాధపడ్డాను. అరే బాబా దర్శనం చేసుకోలేకపోయాను, ఏ సేవ కూడా నేను చేసుకోలేకపోయాను అని చెప్పి చాలా బాధపడ్డాను. సరే ఏం జరిగినా సరే మన మంచికి అనుకొని తృప్తి చెంది ఇంట్లోనే బాబా పూజను అయితే చేసుకున్నాను అనమాట చిన్నగా. అయితే ఆల్మోస్ట్ నాకు సర్జరీ అయ్యి వన్ ఇయర్ అయిపోతుంది కదా. సో ఈ ఇయర్ ఎలా అయినా సరే బాబా గురు పౌర్ణమి పూజల్లోని నేను ఎలా అయినా పార్టిసిపేట్ చేయాలని చెప్పేసి ఈ ఇయర్ మా ఇంటికి దగ్గరలో ఉండే బాబా టెంపుల్లో అయితే సేవకైతే వెళ్ళడం స్టార్ట్ అయ్యే స్టార్ట్ చేశాను అనమాట. మరీ హెవీ వర్క్లు చేయకుండా చిన్న చిన్నగా నాకు ఎంతవరకు వీలవుతుందో ఆ వర్క్ అంతా కూడా చేసొద్దామని చెప్పేసి పార్టిసిపేట్ చేయడం స్టార్ట్ చేశాను. చాలామంది అనుకుంటారు ఈవిడ కేవలం వీడియోస్ కోసమే, అంటే చాలామంది అని కాదు కొంతమంది ఈవిడ కేవలం వీడియోస్ కోసమే పూజలు చేస్తుందని చెప్పి, అది నేను వాళ్ళ విజ్ఞతకి వదిలేస్తున్నాను. కానీ నా మనసుకు తెలుసు నేను ఎప్పుడూ కూడా వీడియోస్ కోసం పూజలు చేయలేదు. నా తృప్తి కోసం, నా మనశ్శాంతి కోసం, మా ఇంట్లో అందరూ బాగుండాలి, అలాగే నాతో పాటు మరికొంతమంది అయినా సరే బాగుంటారు, వాళ్ళ కుటుంబాలు కూడా బాగుంటాయని కేవలం ఒకే ఒక ఉద్దేశంతో నేను వీడియోస్ అయితే పోస్ట్ చేసేదాన్ని. నాకు పర్సనల్గా దైవ సేవ అంటే చాలా ఇష్టం, దైవారాధన అంటే కూడా చాలా ఇష్టం. పూజ చేసినా చేయకపోయినా పూజ తాలూకా పని ఏదైనా చేయాలంటే నాకు చాలా ఇంట్రెస్ట్. అది గుడిలో అయినా ఒకరింటికి పూజకు వెళ్ళినా సరే వాళ్ళకి నేను ఏదో ఒక హెల్ప్ అయితే చేస్తూ ఉంటాను అనమాట. ఏది చేసినా సరే అది దైవ సేవ లెక్కే అని చెప్పి నేను భావిస్తూ ఉంటాను. సో మీరు దాన్ని అయితే ఎవరూ కూడా తప్పుగా తీసుకోకండి. వీలైతే మీరు కూడా మీకు దగ్గరలో ఉండే టెంపుల్స్ని క్లీన్గా ఉంచడానికి ట్రై చేయండి. ఏదో ఒక సేవ మనకు అవకాశం ఇవ్వరు అనేది అది రాంగ్ అండి. మనం వెళ్ళి ఒకసారి అడిగితే మేము ఇలా క్లీన్ చేయొచ్చా గుడి అంటే ఎవరైనా సరే వద్దు అని ఎవ్వరూ చెప్పరు నాకు తెలిసి. ఒకవేళ ఎవరైనా వద్దంటే కనుక వేరే టెంపుల్కి వెళ్ళి అడగండి. మన టెంపుల్ని అంటే మన చుట్టుపక్కల ఉండే టెంపుల్స్ని మనం శుభ్రంగా ఉంచుకుంటే ఆటోమేటిక్గా మన ఊరంతా కూడా బాగుంటుంది. సో అలాగా మనకు తెలుసో తెలియకో ఎంతో కొంతైనా సరే సేవ చేసి రావడం అనేది చాలా మంచిదన్నమాట. సో ఇది నా పర్సనల్ ఒపీనియన్. ఎవరైనా సరే నా ఒపీనియన్తో మీరు ఏకీభవిస్తే కనుక మీరు కూడా చెప్పండి కామెంట్స్లో, ధన గారు మీరు రైట్ అండి, నిజంగానే పూజ చేసే కంటే కూడా సేవ చేస్తే చాలా మంచిది అని చెప్పేసి. సో అలా మీకు అవకాశం ఉంటే కనుక గురు పౌర్ణమికనే కాదు ఎప్పుడైనా సరే వారానికి ఒక్కసారైనా సరే దగ్గరలో ఉండే గుడి దగ్గరికి ఏదైనా వెళ్ళి అక్కడ ఏమైనా కొంచెం మెస్సీగా ఉంటే కొంచెం క్లీన్ చేయడం అలాంటివి చేస్తే కనుక చాలా మంచిదన్నమాట. సో మేము ఎప్పుడైనా గుడికి వెళ్తే మాత్రం ఏదో ఒక పని చేసే వస్తాము, పని చేయకుండా మాత్రం రాము. అండ్ ఇదివరకు కూడా నేను చాలాసార్లు చెప్పాను, పూజలు ఒకటే చేసేయడం కాదు, పూజ చేసుకున్నప్పుడు మనం ఏదైనా అక్కడ మెస్ చేసామంటే అదంతా కూడా క్లియర్ చేసే బాధ్యత కూడా మన మీదే ఉండాలి. అప్పుడే గుడి అనేది క్లీన్గా ఉంటుందని కూడా చెప్పాను. సో అప్పటి నుంచి చాలామంది ఆ వీడియోని చూసి చాలామంది ఫాలో అయ్యి గుడి దగ్గరికి వెళ్తే నీట్గా చేయడం అనేది చాలామంది ఫాలో అవుతున్నారు. వెళ్తారు, అందరూ పసుపు కుంకాలు వేసేస్తారు, పాలాభిషేకాలు చేసేస్తారు, దీపాలు వెలిగించేస్తారు. కానీ ఆ శుభ్రాలు చేయాలంటే ఎంత కష్టమో శుభ్రం చేసిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. దయచేసి ఎవరైనా గుడికి వెళ్తే కొంచెం నీట్గా మెయింటైన్ చేయడానికి ట్రై చేయండి. సో అలా మేము ఈ సంవత్సరం కూడా గురు పౌర్ణమిది సేవనైతే స్టార్ట్ చేసామన్నమాట. సో అలా సేవ చేసి వచ్చేసిన తర్వాత ఫుల్గా మళ్ళీ స్నానం చేశాను. సో ఈ మధ్య ఫేస్ చాలా డల్ అయిపోయిందండి అండ్ పిగ్మెంటేషన్ కూడా చాలా ఎక్కువ స్టార్ట్ అయిపోయింది. సో పిగ్మెంటేషన్ తగ్గడానికి ఓపెన్ పోర్స్ కూడా ఉన్నాయి, ఓపెన్ పోర్స్ కూడా కొంచెం తగ్గ తగ్గడానికి అండ్ ట్యాన్ రిమూవ్ చేసుకోవడానికి కొంచెం గ్లాసీ స్కిన్ లాగా, అంటే మరీ అంత కాకపోయినా కొంచెం గ్లాసీ స్కిన్ లాగా కనిపించాలని చెప్పేసి Mamaearth బ్రాండ్ నుండి ఒక నేను ఫేస్ వాష్ని అయితే తీసుకున్నాను. మీ అందరికీ తెలుసు నాకు మోస్ట్ ఫేవరెట్ బ్రాండ్ ఏదైనా ఉంది అంటే అది Mamaearth బ్రాండ్ అనమాట. Mamaearth బ్రాండ్ అంటే నాకు చాలా ఇష్టం, ఎందుకంటే అందులో ఎలాంటి హార్మ్ఫుల్ కెమికల్స్ ఉండవు, ఎలాంటి స్కిన్ టోన్ వాళ్ళకైనా సరే, ఎలాంటి స్కిన్ టైప్ వాళ్ళకైనా సరే సెట్ అవుతుంది. అందుకే నాకు Mamaearth బ్రాండ్ అంటే చాలా ఇష్టం. సో నేను Mamaearth బ్రాండ్ నుండి రైస్ వాటర్ ఫేస్ వాష్ అయితే తీసుకున్నాను. ఇందులో మనకి మెయిన్ కీ ఇంగ్రీడియంట్ వచ్చేసి రైస్ వాటర్ అండ్ నియాసినమైడ్ అనమాట. సో రైస్ వాటర్ అనేది మనకి పిగ్మెంటేషన్ తగ్గించడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే మన స్కిన్ మీద ఎలాంటి ట్యాన్ ఉన్నా సరే ట్యాన్ చాలా వరకు రిమూవ్ అవుతుంది. అండ్ అలాగే నియాసినమైడ్ అనేది మనకు ఓపెన్ పోర్స్ తగ్గడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. అండ్ అలాగే దీనిలోని బీ త్రీ ప్లస్ కూడా ఉన్నాయి. ఇది స్కిన్ టోన్ అనేది మంచిగా ఈవెన్గా చేస్తుందండి. అండ్ అలాగే గ్లాస్ స్కిన్ లాగా కూడా మనకు కనిపిస్తుంది అనమాట. మనం చూసుకున్నట్లయితే ఎక్కువ కొరియన్ స్కిన్ కేర్లోని రైస్ వాటర్ అనేది చాలా ఎక్కువ వాటిల్లో ఉపయోగిస్తూ ఉంటారు. ఎందుకంటే గ్లాస్ స్కిన్ లాగా కనిపిస్తుంది, అందుకే వాళ్ళందరిది కూడా ఆ స్కిన్ అనేది అంత బాగుంటుంది. సో ఈ మెయిన్ కీ ఇంగ్రీడియంట్స్తో తయారు చేసిన ఈ రైస్ ఫేస్ వాష్ని మనం రెగ్యులర్ బేస్లో కనుక యూస్ చేసినట్లయితే మనకు ఓపెన్ పోర్స్ తగ్గుతాయి అండ్ అలాగే పిగ్మెంటేషన్ తగ్గుతుంది, ట్యాన్ రిమూవ్ అవుతుంది అండ్ స్కిన్ గ్లోగా ఈవెంట్గా కనిపిస్తుంది అనమాట. అండ్ దీని తర్వాత ఒక మంచి ఫేస్ మాయిశ్చరైజర్ కూడా యూస్ చేస్తారనుకోండి, స్కిన్ అనేది చాలా బాగుంటుంది. అండ్ మనందరికీ తెలుసు Mamaearth బ్రాండ్ అనేది ఇండియన్ బ్రాండ్ అండి, మేడ్ సేఫ్, డెర్మటాలజికల్లీ టెస్టెడ్. ఎలాంటి స్కిన్ టైప్ వాళ్ళని యూజ్ చేయొచ్చు, ఇందులో ఎలాంటి హార్మ్ఫుల్ కెమికల్స్ కూడా ఉండవు కాబట్టి సో ఎవరైనా సరే దీన్ని యూజ్ చేసుకోవచ్చు. అంతేకాకుండా Mamaearth బ్రాండ్ అనేది ప్లాస్టిక్ పాజిటివ్ ఫ్రీ బ్రాండ్ అండి. వీళ్ళు ఎంతైతే ప్లాస్టిక్ని యూజ్ చేస్తారో అంతకంటే ఎక్కువే ప్లాస్టిక్ని రీసైకిల్ కూడా చేస్తారు. అండ్ Mamaearth ప్రోడక్ట్స్ అన్నీ కూడా Mamaearth official website ఇంకా యాప్స్లో అవైలబుల్గా ఉంటాయి. యాప్ డౌన్లోడ్ చేసుకున్న యాప్ యూజర్స్ అందరికీ కూడా డిస్కౌంట్స్ అనేవి ఎర్లీగా యాక్సెస్ అవుతాయి. అండ్ మన coupon code R K twenty twenty four use చేసి మీరు ఎక్స్ట్రా ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా Mamaearth official website ఇంకా యాప్స్లో అయితే పొందొచ్చు. అండ్ అంతేకాకుండా Mamaearth products అన్నీ ఈకామ్ వెబ్సైట్స్ అయినా Amazon, Flipkart, Nykaa ఇంకా పర్పుల్లో కూడా అవైలబుల్గా ఉంటాయి. ఇప్పుడు నియరెస్ట్ లోకల్ స్టోర్స్లో కూడా మనకి అన్ని Mamaearth products కూడా ఈజీగా దొరుకుతున్నాయి. అండ్ అంతేకాకుండా Mamaearth brand వాళ్ళు కస్టమర్ ఇన్పుట్స్ని బేస్ చేసుకొని కొత్త కొత్త ఇన్నోవేషన్స్తోని ఎప్పటికప్పుడు మన కస్టమర్స్ ఏవైతే ఇన్పుట్స్ ఇస్తున్నారో వాటిని అన్నింటిని కూడా చేంజ్ చేస్తూ మంచిగా ప్రోడక్ట్స్ అన్నీ కూడా లాంచ్ చేస్తున్నారు. అండ్ వీటి యొక్క లింక్స్ అన్నీ కూడా నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తున్నాను, తప్పకుండా చెక్అవుట్ చేసుకొని తీసుకోండి. ప్రోడక్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. అలా మార్నింగ్ బాబా గుడికి వెళ్ళి అక్కడ సేవ చేసుకొని వచ్చిన తర్వాత ఇంటికి వచ్చి నేను ఫ్రెష్ అయ్యి కొంచెం ఇంట్లో చూసుకోవాల్సిన పర్సనల్ వర్క్స్ అన్నీ కూడా చూసుకున్నాను. కొరియర్స్ ఇవ్వాల్సినవన్నిటిని కూడా వేరేగా పెట్టి, ఆ పార్సల్స్ చేయాల్సినవన్నీ కూడా వేరేగా సర్ది, అడ్రస్లు అన్నీ కూడా రాసుకుందామని చెప్పి పక్కన పెట్టి ఫస్ట్ అయితే పిల్లలకి అన్నీ కూడా చూసేయాలని చెప్పి పిల్లలకు చూసిన తర్వాత వీడియో ఎడిటింగ్స్ కొన్ని పెండింగ్లో ఉండిపోతే అవన్నీ కూడా చేసుకొని జస్ట్ ఇంకా నా వర్క్ నేను మళ్ళీ నా పార్సల్స్ వర్క్ స్టార్ట్ చేసుకుందాం అనేసరికి మళ్ళీ నాకు అమ్మకి సేవ చేసుకునే అదృష్టం అయితే దొరికింది. ఉదయం ఏమో గురువుకి చేశాను. గురువు అంటే సాయిబాబా నేను గురువు అంటానండి. సో ఉదయం అయితే గురువుకి చేశాను. మధ్యాహ్నం నుంచి అనుకోకుండా అమ్మకి సేవ చేసుకునే అదృష్టం దొరికింది. అమ్మకి సేవ చేసుకోవడం ఏంటని అనుకుంటున్నారు కదా, ప్రజెంట్ వారాహి నవరాత్రులు అవుతున్నాయి కదా. నేనైతే నవరాత్రి పూజ చేయలేదండి. చాలామంది అడుగుతున్నారు, అక్క మీరు నవరాత్రి పూజ చేయలేదా అని. నేను ఎప్పుడూ కూడా ఈ గుప్త నవరాత్రులు, శ్యామల శ్యామల నవరాత్రులు కానీ ఈ వారాహి నవరాత్రులు కానీ నేను ఎప్పుడూ చేయలేదండి. నాకు అది పూర్తిగా తెలియని కూడా తెలియదు. అందుకే నేను ఎప్పుడూ కూడా ఇంకా ఆ పూజను టచ్ చేయలేదు. నేనైతే నవరాత్రిలాగా మాత్రం చేయలేదు. ఒక్కరోజు మాత్రం అమ్మవారికి అలా దండం పెట్టుకుందామని దీపం పెట్టుకున్నాను అంతే. అంతకుమించి నేనైతే ఏం చేయలేదు. అయితే నేను మనసులో అనుకున్నాను, ఓహో అమ్మ చాలామంది అడుగుతున్నారు నేను నవరాత్రులు చేయలేదని, అయితే ఈ రకంగా నాతో సేవ చేయించుకోవడానికి నువ్వు ఇలా డిసైడ్ అయ్యావా అని చెప్పి అనుకున్నాను. నేను నవరాత్రులు చేయలేదు కదా, కానీ అమ్మవారికి సేవ చేసుకునే అదృష్టం మాత్రం ఒకటి దొరికిందండి. సో అమరవర్షిత్ బ్రో ఉన్నారు కదా, తనైతే నవరాత్రులు చేస్తున్నారు, వారాహిదేవి నవరాత్రులు. సో తనైతే అడిగారనమాట, అక్క అమ్మవారికి ఆఖరి రోజు విశేషంగా అలంకరణ చేద్దాం అనుకుంటున్నాను, పీట కదిపేస్తాను కదా తర్వాత అమ్మవారిని అన్నీ కూడా తీసేస్తాం కదా, అయితే ఆఖరి రోజు అమ్మవారికి విశేషంగా అలంకరణ చేసి తాంబూలం అన్నీ కూడా పెడతాను, అయితే వాటి కోసం ఒక మూడు మాలలు అయితే కావాలి, అది మీరు అల్లిపెట్టి ఇవ్వాలక్క, అవైతే నాకు రావు అని చెప్పి అన్నారనమాట. సరే బ్రో ఖచ్చితంగా నేను మీకు అల్లిపెట్టిస్తాను అని చెప్పేసి అన్నాను. అయితే అవి ఏం మాలలు అనుకుంటున్నారా, ఒకటి సంపెంగ పూల మాల అని చెప్పారండి, ఇంకొకటి వచ్చేసి గాజుల మాల, ఇంకొకటి వచ్చేసి పసుపు కొమ్ముల మాల. ఈ మూడు మాలలు కూడా అల్లేసి ఇవ్వాలక్క, నాకు ఫాస్ట్గా ఇస్తే నేను మళ్ళీ వెళ్ళి అమ్మవారికి అలంకరణ చేసుకొని పూజ చేయాలని చెప్పేసి అన్నారు. ఇంకా వేరే ఏ వర్క్ అయినా సరే అంత బిజీగా ఉండే టైంలో నేను నో అని చెప్పగలను, కానీ దేవుడి విషయంలో మాత్రం నేను నో అని చెప్పలేను. అందుకే పర్లే బ్రో నేను చేస్తాను, అమ్మకి ఈ రకంగా అయినా సేవ చేసుకునే అదృష్టం దొరుకుతుంది, తీసుకురండి అని చెప్పాను. సో అలానే అని చెప్పి వెంటనే పువ్వులు, పసుపు కొమ్ములు, గాజులు అయితే తీసుకొచ్చారనమాట. సో మేము స్టార్ట్ చేయడం ఆల్మోస్ట్ టూ ఫార్టీ ఫైవ్ అయిపోయిందనమాట. అంటే తను రావడమే టూ థర్టీ అయిపోయింది. వెంట వెంటనే నేను అన్నీ కూడా విడివిడిగా తీసుకొని దేనికది ఫస్ట్ ఏ స్టార్ట్ చేయాలనేది చూసుకొని ఫస్ట్ అయితే ఇంక ఇక్కడ మేము టూ ఫార్టీ ఫైవ్కి ఎగ్జాక్ట్గా మేమైతే ఇక్కడ సంపంగి పూల మాలను అయితే మొదటగా స్టార్ట్ చేసాము. సంప సంపంగి పూలు మధ్యలో వచ్చేసి మనకి మరువం ఉంటుంది కదా, సో ఆ మరువం రెండు కూడా ఒక మంచి సువాసన అయితే వచ్చాయి. మాకు అల్లుతుండగానే ఆ సువాసన అనేది తెలుస్తుంది అనమాట. సో ఆ రెండిటిని మిక్స్ చేసి చక్కగా మాలను అయితే అల్లాను. ఈ మాల వచ్చేసి ఇదివరకు నేను చాలాసార్లు చూపించానండి. అయితే ఇక్కడ క్లియర్గా చూపించకపోవడానికి కారణం మూడు మాలలు విడివిడిగా ఉన్నాయి కదా, ఎక్కువ టైం పట్టేస్తుంది, లెంత్ ఎక్కువైపోద్ది వీడియో అని చెప్పేసి స్పీడ్గా చేస్తాను. ఇంకా క్లియర్గా మీకు కావాలంటే ఖచ్చితంగా మరొకసారి వీడియోని అయితే పోస్ట్ చేస్తానమాట. సో ఇదొక హారంలాగా చాలా నిండుగా చాలా కలగా ఉంటుంది. మనం శ్రావణ మాసాలు కూడా వస్తుంది, శ్రావణ మాసం కూడా వస్తుంది. శ్రావణ శుక్రవారాలోని అమ్మవారి పటానికి వేయడానికి కానీ అమ్మవారి విగ్రహానికి వేయడానికి కానీ ఈ మాల అయితే చాలా చాలా అందంగా ఉంటుందన్నమాట. సో ఫస్ట్ అయితే ఈ మాలని రెండు, ఒకటి పెద్ద సైజు ఒకటి చిన్న సైజు అయితే మా మాల వేసేసాను. అది మరి అమర్వర్షిత్ బ్రో ఎలా అలంకరణ చేస్తారనేది ఇంకా తన వీడియోస్లో మనం చూసుకోవడమే. ప్రజెంట్ అయితే ఈ మాలను అయితే సక్సెస్ఫుల్గా అల్లేసాను. సో ఇవి పువ్వులు అనేవి చాలా సెన్సిటివ్గా ఉంటాయి కాబట్టి ఇక్కడైతే నేను థ్రెడ్ని యూజ్ చేయకుండా ఊల్తో అయితే తయారు చేశాను అనమాట. సో ఫస్ట్ అయితే సంపెంగ పువ్వులు అయితే మాలని రెడీ చేసేసాను. తర్వాత వచ్చేసి పసుపు కొమ్మల మాల అనమాట. సో పసుపు కొమ్మల మాల కూడా చాలా ఈజీ అండి. అంటే మనకి నచ్చితే ఏదైనా ఈజీగానే ఉంటుంది. నాకు బేసిక్గా చెప్పాను కదా, దైవ సేవ అంటే చాలా ఇష్టం కాబట్టి నాకు చాలా ఈజీ అనిపించింది. మేము ఆల్మోస్ట్ టూ ఫార్టీ ఫైవ్కి అల్లడం స్టార్ట్ చేస్తే ఫోర్ ఓ క్లాక్ అంతా మొత్తం నా మూడు మాలలు కూడా అల్లేసి తన చేతికిచ్చి తనైతే ఇంటికి కూడా స్టార్ట్ అయిపోయాడు. అంత ఫాస్ట్గా అయిపోయాయి అనమాట. అమ్మవారే పక్కన కూర్చొని నా చేత అంత ఫాస్ట్గా అల్లించారేమో అని అనిపించింది. లిటరల్లీ చిన్న అలసట కానీ ఏమాత్రం పెయిన్ కానీ, నార్మల్గా అంతసేపు కూర్చుంటే నాకు చాలా బ్యాక్ పెయిన్ వస్తుంది, కానీ ఏమాత్రం పెయిన్ కానీ చిన్న అలసట కానీ ఏమీ అనిపించలేదు. అమ్మవారికి పూజ చేయకపోయినా సరే పూజ చేసినంత తృప్తిని నిజంగా అమ్మవారు కల్పించారు అమర్వర్షిత్ బ్రో రూపంలో. దానికైతే నిజంగా చాలా చాలా సంతోషంగా అనిపించింది అండ్ చాలా తృప్తిగా అనిపించింది మనసుకి. అండ్ తర్వాత వచ్చేసి ఇక్కడైతే పసుపు కొమ్మలతో అయితే మాలను వేస్తున్నాను. ఎప్పుడైనా సరే పసుపు కొమ్మలతో మాల వేసినప్పుడు చాలామంది గ్రామ దేవతలకు ఇస్తారు, ఊర్లో ఏదైనా అమ్మవార్ల గుళ్ళు ఉంటే అమ్మవారి గుళ్ళకి ఇస్తారు, లేదా ఇంట్లోని అమ్మవారికి పసుపు కొమ్మలతో మాలను వేస్తారు. ఎప్పుడైనా పసుపు కొమ్మలతో మాల వేసినప్పుడు పసుపు కొమ్ములు విరిగిపోయినవి మాత్రం ఎప్పుడూ వేయకండి. ముక్క విరగలేనిది అంటే పసుపు కొమ్ము విరగలేనిని చూసుకొని జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకొని అలాంటి పీసెస్ని మీరు మాల అనేది వేసుకోండి, అప్పుడే మనకి మంచిదన్నమాట. విరిగిపోయిన ఉంటే పక్కన పెట్టేయండి, దాన్ని మనం చక్కగా పసుపు కొమ్ములు ఆడించేసుకొని పౌడర్ చేసుకోవడానికి ఉపయోగించుకోవచ్చు, కానీ అది అష్టోత్తర పూజకు కానీ మాల వేసుకోవడానికి కానీ ఉపయోగపడదనమాట. ఇలా సెలెక్టెడ్ పీసెస్ని కొన్ని తీసుకొని మనము మాలనైతే వేసుకోవాలి. అయితే పసుపు కొమ్మల మాలను కూడా సేమ్ నేను సంపెంగ పూల మాలను ఎలా అయితే వేసానో అదే రకంగా వేశాను. ఈ మాల కూడా నేను సెకండ్ ఛానల్లో క్లియర్ వీడియో అయితే పోస్ట్ చేశాను. ఆర్కే న్యాచురల్ వ్లాగ్స్ మన సెకండ్ ఛానల్ ఉంది కదా, సో అందులో అయితే క్లియర్ వీడియో పోస్ట్ చేశాను. శ్రావణ శుక్రవారాలు వస్తున్నాయి. ఈ మాలను కూడా చాలామంది అమ్మవారి గుడులకు వెళ్ళినప్పుడు కానీ ఇంట్లోకి కానీ వేస్తారు కాబట్టి థిక్గా రావడానికి, అసలు స్టిఫ్గా ఒక్క కొమ్ము కూడా కింద జారి పడిపోకుండా ఉండడానికి ఎలా వేయాలనేది నేను క్లియర్ వీడియో అక్కడైతే పోస్ట్ చేశాను. ఇదైతే ఊలుతో వేయమండి. ఇది కంప్లీట్గా మంచి టైన్ దారం అని చెప్పి అంటారు. అది మనం చేత్తో కానీ తెంపితే మన చెయ్యి కట్ అయిపోవాలి కానీ ఆ దారం కట్ అయిపోదు అనమాట. సో అలాంటి దారాన్ని రెండు పేటలు తీసుకొని పసుపు రాసి ఆ దారంతో అయితే మొత్తం ఈ పసుపు కొమ్ముల మాలనంతటిని కూడా వేస్తానమాట. ఈ పసుపు కొమ్ముల మధ్యలోని కొంచెం గంధం ఇంకా కుంకుమ బొట్టు పెట్టామనుకోండి, అద్భుతంగా ఉంటుంది. ఇంక ఈ మాల అయితే ఎవరైనా చూసారంటే ఇంకా స్టన్ అయిపోవాల్సిందే, అంత బాగుంటుంది. అంటే మన పూజని మనం చూసుకుంటేనే మనకే దిష్టి తగులుతుంది, మన మన దిష్టే తగులుతుంది అన్నట్టుగా ఉంటుంది. సో అంత బాగుంటుంది. ఇది కూడా మీరు హ్యాపీగా ఈ శ్రావణ మాసంలో అయితే ట్రై చేయొచ్చు. ఆ తర్వాత ఆ పసుపు కొమ్ములన్నింటినీ కూడా ముత్తైదువులకి యూజ్ పంచిపెట్టవచ్చు, లేదా ఇంట్లోకి పొడి చేసుకొని మంచిగా పూజల్లో కూడా మనం హ్యాపీగా వాడుకోవచ్చు అనమాట. సో ఇలా నేను పసుపు కొమ్ముల మాలను కూడా కట్టేశాను. ఇది కూడా చాలా ఫాస్ట్గా అయిపోయింది. తర్వాత వచ్చేసి మెయిన్ పెద్ద టాస్క్ గాజుల మాల. సో అది కొంచెం డిఫికల్ట్గా ఉంటుంది. డిఫికల్ట్గా ఉన్నా అందులో నాకు మూడు రకాల మాలలు వచ్చు. గాజుల మాలలో కూడా నేను ఒక మూడు రకాలైతే అల్లుతాను. కానీ ప్రజెంటు ఏది అందంగా ఉంటుంది, ఏది ఫాస్ట్గా అయిపోతుంది అని చూసుకొని ఆ మాలను కూడా వేశాను. అండ్ ఇక్కడైతే ఏ కలర్ని సెలెక్ట్ చేసామని చూడండి. ఇది మీకు కింద క్లాత్ వల్ల వేరే కలర్లో కనిపిస్తుంది కానీ మంచి గ్రీన్ కలర్ అండి. అంటే దాన్ని గ్రీన్ బ్లూ కాదు, మీకు బ్లూలా కనిపిస్తుంది కానీ ఒక మంచి డార్క్ కలర్ అనమాట. అసలు వేసుకుంటే చాలా అందంగా ఉంటాయి. సో ఆ మంచి కలరు అండ్ మంచి డిజైన్ కూడా అనమాట. సో ఈ గాజులతో అయితే గాజుల మాలను కూడా వేసాము. అండ్ గాజుల మాలను కూడా నేను మూడు రకాలుగా ఎలా అల్లాలనేది మన ఫస్ట్ ఛానల్లోని సెకండ్ ఛానల్లో కూడా పోస్ట్ చేశానండి. మీలో ఎవరికైనా ఈ గాజుల మాల కూడా కావాలనుకుంటే వీటి లింక్స్, పసుపు కొమ్ముల మాల లింక్స్ ఇవన్నీ కూడా నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. లేదా ఛానల్ లింక్ అయినా సరే ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. గాజుల మాల కూడా అల్లేటప్పుడు ఒకటి జాగ్రత్త తీసుకోవాలి. మనకి ఒక కట్ట కొనేసుకున్నప్పుడు అందులో కొన్ని పగిలిపోయిన గాజులు ఉంటాయి. ఆ పగిలిపోయిన గాజులన్నీ కూడా లేకుండా మొత్తం అన్నీ మనం ఒకసారి చెక్ చేసుకొని ఏమైనా బ్రేక్ అయిన గాజులు ఉంటే కనుక తీసి పక్కన పడేసి మనం మంచి గాజులు అన్నీ కూడా సెలెక్ట్ చేసుకొని గాజుల మాలను అయితే అల్లాలి. అండ్ గాజుల మాల అల్లినప్పుడు కూడా ఇంకొకటి బాగా గుర్తుపెట్టుకోండి, గాజులు అనేవి అల్లుతున్న కొలిది చాలా బరువు అయిపోతాయి కాబట్టి ఒక గట్టి థ్రెడ్ ఏదైనా ఉంటే చూసుకొని అల్లుకోండి. ఒకవేళ ఊలే యూజ్ చేసామనుకోండి, ఊలు అనేది సాగే గుణం ఎక్కువ ఉంటుంది కాబట్టి అల్లుతున్న కొలది కూడా అంటే మాల వేసిన తర్వాత ఏమవుతుందంటే జారిపోతుంది, అంటే సాగిపోయినట్టు అయిపోద్ది. అప్పుడు దండ అనేది అస్సలు అందంగా కనిపించదు. లేదా కొంచెం తిక్క దారం ఏదైనా ఉంటే కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. అందుకే కాదు అనుకుంటే ఊల్నే ఒక రెండు పేటలు వేసుకున్నాం అనుకోండి, అసలు ఎంత బాగా వస్తుందో. ఇది నేను సింపుల్ పద్ధతిలోని వేసేసిన గాజుల మాల అనమాట. జడ మాదిరి కూడా అల్లి వేస్తాను, అది ఇంకా బాగుంటుంది. కానీ దానికి చాలా టైం పట్టేస్తుంది. ఆల్మోస్ట్ ఒక త్రీ అవర్స్ కూర్చుంటే కానీ ఒక ట్వంటీ వన్ ఇంచ్ గాజుల మాల అయితే అల్లలేమన్నమాట. అంటే నార్మల్గా మనం రెగ్యులర్గా ఫోటోలు పెట్టుకుంటాం కదా, ఇంట్లో ట్వంటీ వన్ ఇంచెస్ ఫోటోలు పెట్టుకుంటాం కదా, ఆ ఫోటోకు సరిపడా మాలని మనము ఒక త్రీ అవర్స్ కానీ అల్లలేము. అంత పెట్టుకుంటే ప్రజెంట్ నాకు చాలా వర్క్ ఉంది. దట్టు కార్తిక్కి ఫుల్ ఫేవరెట్గా ఉంది. వాడిని ఒక పక్క ఒక కంట చూసుకుంటూ ఇంకో పక్క అమ్మవారికి అయితే ఫాస్ట్ ఫాస్ట్గా అల్లుతున్నాను అనమాట. అందుకే ఈ సింపుల్గా ఉండే మాలని అయితే వేశాను. ఎంత అందంగా ఉంది కదా, అనుకోకుండా అసలు ఎంత ఫాస్ట్గా అల్లినా కూడా ఎంత అద్భుతంగా వచ్చిందో. ఈ అలంకరణ అంతా మీరు చూడాలంటే తన వీడియోని ఖచ్చితంగా మీరు చూడాల్సిందే. నేను కూడా ఈగర్లీ వెయిట్ చేస్తున్నాను. సో తన వీడియో ఎలా వస్తుంది, అసలు నేను అల్లిన మాలన్నీ కూడా ఎలా వేశారు, ఎలా ఉంది అన్నీ కూడా నేను కూడా చూసుకోవడానికి సిద్ధంగా ఉన్నానన్నమాట. సో ఈ విధంగా గాజుల మాలని కూడా అల్లేసాను. సో ఇలాగ మూడు రకాల మాలల్ని వేసి అమర్ బ్రోకి అయితే ఇచ్చాను అనమాట. అమ్మవారి దయ వల్ల, బ్రదర్ దయ వల్ల అమ్మకి సేవ చేసుకునే అదృష్టం కూడా దొరికింది. ఒకే రోజు గురువుకి అమ్మకి ఇద్దరికి కూడా సేవ చేసుకున్నాను. అమ్మ దయ వల్ల అందరం బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే please like, share, comment and ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోద్దు. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. అంతవరకు bye, take care, have a nice day. Thank you so much for watching. అందరికీ నమస్తే, ధన్యవాదాలు.